Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్తే అమ్మ.
నమస్కారం అండి.
అమ్మ, కొంతమంది అంటూ ఉంటారు దేవుడు కూడా మమ్మల్ని చిన్న చూపు చూశారు అని చెప్పి. అంటే కొంతమంది దేవుడు బాగా కరుణించడం, కొంతమందిని చిన్న చూపు చూడడం, ఇలాంటివి నిజంగా జరుగుతాయి. ఎందుకంటే మేము ఎన్ని పూజలు చేసినా కానీ మాకు ఫలితం రావట్లేదని కొంతమంది వాదన చేస్తూ ఉంటారు. మేమేం చేయలేదు అయినా కానీ దేవుడు మాకు చాలా ఇచ్చాడు, ఆస్తి కానివ్వండి, సంతోషం కానివ్వండి, మంచి భర్త, పిల్లలు, ఉద్యోగం, విద్య అన్నీ వచ్చాయి అని అంటూ ఉంటారు. అంటే వీళ్ళిద్దరి వాదన తీసుకుంటే దేవుడు కూడా పార్షియాలిటీ ఉంటుందా, దేవుడు కూడా ఒకరిని పెద్దగా ఒకరిని చిన్నగా అలా చూస్తారా అని అనిపిస్తుంది. మరి ఇందులో వాస్తవం ఎంత?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పాను కదండి, దేవుడు ఏమి చేయడు. కానీ మనకు లీల చూస్తాం కదా మనము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడాలి అంటే శ్రీమద్ భాగవతంలో మనం కృష్ణ లీల చూస్తాము.
అవును. ఉమ్, ఉమ్,
సో దాంట్లో కూడా క్వశ్చన్ అడుగుతారన్నమాట. ఎవరు అడుగుతారంటే నా నారద మహర్షికి పాండవుల్లో పెద్దవా పెద్దవాడైన యుధిష్ఠిర్ అంటే ధర్మరాజు అడుగుతాడనమాట.
ఉమ్, ఉమ్,
ఎందుకు అంటే అక్కడ ఏమవుతుంది, రాజసభలో శిశుపాలుడు వస్తాడు.
ఉమ్,
శిశుపాలుడు ఎవడు? రాక్షసుడు అంటాడు అని చెప్పారు మన భాగవతంలో.
ఉమ్, ఉమ్,
కానీ శిశుపాలుడు సంబంధానికి ఎవరు అంటే కృష్ణుడు యొక్క అత్త కొడుకు.
ఉమ్. ఓకే.
ఇప్పుడు కృష్ణుడిని మనం దేవుడు అంటున్నాం కదా, వాళ్ళ తల్లిదండ్రులు దేవతలు అంటున్నాం కదా, కానీ వాళ్ళ అత్త కొడుకే అసురుడు అంటే దాని మీనింగ్ ఏంటిది, వాళ్ళ ఆచరణ అట్లాంటిది.
ఉమ్, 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 ఉమ్.
సో ఆయన చాలా తప్పుడుగా మాట్లాడుతుంటే కృష్ణుడు సుదర్శన చక్రం తీసి తన శిరశ్ఛేదం అనేది జరుగుతుంది.
ఓకే.
అలా జరగంగానే ఆ తేజం ఏదైతే ఉంటుందో అంటే బాడీలో ఉన్న సోల్ ఒక తేజ రూపంలో కృష్ణుడిలోనే ప్రవేశిస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇలాగ ప్రవేశించగానే అదేంటిది, అసురుడు తప్పుడుగా మాట్లాడు అని ఇటు చూస్తే పనిష్మెంట్ చేశాడు అంటే చంపేశాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇటు చూస్తే ఆ తేజం భగవంతుడిలో ఎందుకు వెళ్ళింది, సో దేవుడు కూడా పార్షాలిటీ చేస్తాడా అని అక్కడ క్వశ్చన్ అడిగాడు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక మాట ఏంటంటే అండి, మనకు ఉన్న క్వశ్చన్స్ ఏవి కూడా అన్నిటికీ ఆన్సర్స్ మనకు శాస్త్రాల్లో ఉన్నాయి, లేవు అన్నవి లేవు.
ఉమ్. ఓకే. ఉమ్,
మనకు దొరకట్లేదు అంటే మనం చదవట్లేదు, లేదంటే మనం గురువుల దగ్గరికి వెళ్ళి అడగట్లేదు.
ఉమ్,
కానీ ప్రతి ఒక్క ఆ క్వశ్చన్కి ఆన్సర్ మన శాస్త్రాల్లో ఉందన్నమాట.
ఉమ్,
ఎందుకంటే ఋషిమునులకు తెలుసు అనమాట కలియుగంలో మనిషికి ఎట్లాంటి డౌట్స్ వస్తాయి.
ఉమ్,
సత్యయుగం అంటే బాగా సత్యయుగము, ద్వాపర, త్రేత అంటే బాగా శ్రద్ధతో దేవుడిని స్మరించుకునేవాడు.
ఉమ్,
కలియుగంలో అన్ని డౌట్సే అనమాట. ఏది చేయాలన్నా కూడా నిజంగా చేస్తాడా, అసలు నిజంగా దేవుడు ఉంటాడా, ఇట్లాంటి క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి.
ఉమ్,
సో అన్నిటికీ సమాధానాలు దాంట్లో ఇది ఒక క్వశ్చన్. సో ఇది అడగంగానే నారద మహర్షి చెప్పిన స్టోరీ మీకు చెప్తానండి.
ఉమ్,
సో బాలకృష్ణుడు సాక్షాత్ కృష్ణుడు ఏం చేస్తాడు, అసురుడు అంటే ఇప్పుడు ప్రహ్లాద స్టోరీ మనం చెప్పుకున్నాం కదండి, ప్రహ్లాదుడు కోసము నరసింహ రూపంలో వస్తాడు కదా.
ఉమ్.
సో వచ్చాడు, వాళ్ళ నాన్నని చంపేశాడు, బాలుడిని రక్షించాడు.
అవును.
ఇలాగే రామావతారంలో కూడా ఏం జరుగుతుందంటే రామరావణ యుద్ధం జరిగిన తర్వాత అందరూ వానరులు చనిపోతారు.
అసురులు కూడా చనిపోతారన్నమాట దాంట్లో. కానీ ఇంద్రుడు వచ్చి, స్వామి మరి ఏదన్నా సేవ నాకు చెప్పండి, మీరు రావణాసురుని చంపేశారు కదా, మేము మీకు గిఫ్ట్గా ఏదో ఇవ్వాలనుకుంటున్నాము చెప్పండి అంటే, రాముడు ఏమంటాడు అంటే అమృత వర్షాన్ని కురిపించు, కానీ అసురుల మీద కాదు వానరుల మీద మాత్రమే కురిపించు అంటాడు. సో అది మనం వినంగానే మనకి ఏముంటుంది, ఓహో చూసారా దేవుడు కూడా వాళ్ళు చనిపోవాలనుకుంటున్నారు అసురులు కాబట్టి వీళ్ళని మాత్రం ప్రొటెక్ట్ చేస్తున్నాడు దేవుడు అనుకుంటాం సాధారణ మనిషి. కానీ గురువులు ఏం చెప్తారు అంటే దేవుడు అందరికీ మంచి కోరుకుంటాడండి. దేవుడు సమాన భావంతోనే అందరినీ చూస్తాడు, సమాన వ్యవహారం చేయడు, కానీ భావం సమానంగా ఉంటుంది. రాక్షసుల మీద ఎందుకు వద్దు అన్నాడు అంటే, రాక్షసులు వానరులతో యుద్ధం చేస్తున్నప్పుడు వానరుల మనసులో జివ్వలో ఏముంది, జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ పోరాడుతున్నాడు. అంటే హరినామ స్మరణ విని హరిభక్తుల్ని చూసి వీళ్ళు చనిపోయారు కాబట్టి వీళ్ళు ఉద్ధరింపబడ్డారు ఆల్రెడీ. సో వాళ్ళ మీద అమృత వర్షం కురిపించి ఉద్ధరింపబడ్డన వాళ్ళని ఎందుకు రిటర్న్ తీసుకురావడము? అదే వానరులకి ఏం జరిగింది అంటే, ఆ ముందు జయరావణ జయరావణ అని వాళ్ళు యుద్ధం చేస్తూ వాళ్ళని చూసి వాళ్ళు చనిపోయారు కాబట్టి వీళ్ళ మీద కురిపించు, వీళ్ళు ఇంకా ఉద్ధరింపబడలేదు, అది అది రా జయరావణ అని వినుకుంటూ చనిపోయారు కాబట్టి వాళ్ళ మీద కురిపించు అంటాడనమాట. సో ఒక తల్లి అండి, ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఒక తల్లికి ఇద్దరు పిల్లలు, ఒక ఎయిట్ ఇయర్స్ బాబు, ఒక చిన్న one and half two years బాబు అనమాట. అమ్మ ఇంట్లో లడ్డు చేసింది. లడ్డు చేస్తే పెద్దవాడికి ఒకటి ఇస్తుంది, రెండు ఇస్తుంది, మూడోది ఇస్తుంది. చిన్నవాడికి ఏమో ఒకటి చిన్నది ఇస్తుంది అనమాట. అమ్మ ఇంకోటి ఇవ్వు అంటే, ఆహా నేను ఇవ్వను రాను, వద్దు నీకు కడుపు పాడైపోతుంది తినకు అంటాడు, నీకు అంత డైజెస్ట్ అవ్వదు అంటారు. వెంటనే చిన్న బాబు, ఏంటమ్మా నీకైతే పెద్ద అన్నయ్య ఇష్టం, నేనంటే ఇష్టం లేదు అంటారు. సో అలా మనకు అనిపిస్తుంది కదండి. కానీ అమ్మ చేసిన వ్యవహారం వేరే ఉంది. పెద్దవాడికి మూడు పెద్ద లడ్డులు ఇచ్చింది, చిన్నవాడికి చిన్నది ఇచ్చింది, ఎక్కువ ఘీ ఉంది కదా వద్దు నాన్న అనేసి. ఎందుకు? వ్యవహారం భిన్నము, కానీ భావన ఏంటిది తల్లిది? చిన్నవాడికి నేను ఎక్కువ ఇచ్చానంటే డైజెషన్ ప్రాబ్లం వస్తుంది, చిన్నవాడు ఇంకా డైజెస్ట్ అవ్వలేదు, కానీ పెద్దవాడు మాత్రం గ్రో అవుతున్నాడు కాబట్టి తనకి ఎక్కువ ఇవ్వాలి. సో దేవుడు కూడా వ్యవహారం భిన్నంగా ఉంటుంది కానీ భావన అనేది సేమ్గా ఉంటుంది. అదే మనం సమాజంలో కూడా చూడాలండి. చాలా మంది అందరం సమానం, సబ్ ఏక్ హై, అందరం ఒకటే అంటుంటారు, కానీ అందరం ఒకటి కాదు. ఇప్పుడు ఇది ఇలా చెప్పంగానే కొంతమందికి అది వెంటనే అదేంటిది ఇట్లా అంటున్నారు అంటారు. ఎగ్జాంపుల్ మీకు చెప్తానండి. ఒక కాలేజ్లో, అంటే నేను శ్రీ చైతన్య చదువుకున్నప్పుడు నేను చెప్తాను, షఫ్లింగ్ అనేది జరిగేది. బాగా చదువుకున్న వాళ్ళు ఒక దాంట్లో, కొంచెం మీడియం చదువుకునే వాళ్ళు ఒక సెక్షన్లో, అసలు ఇంకా వీళ్ళు డాక్టర్ డిగ్రీ రాదు వీళ్ళకన్నా వాళ్ళు ఒక సెక్షన్లో వేసేసేవారు. ఎందుకు ఆ డిఫరెన్స్ చూశారు? అందరూ సమానంగా ఫీజు ఇస్తున్నారు కదా. Because they know ఉన్న టూ ఇయర్స్లో వీళ్ళ మీద మనం ఫోకస్ చేసాము అంటే ఖచ్చితంగా వీళ్ళు డిగ్రీ అనేది తీసుకొస్తారు.
తీసుకుంటారు. అవును.
వీళ్ళ మీద కొంచెం ఇంప్రూవ్ ఎక్కువగా కష్టపడే వాళ్ళు లెక్చరర్స్ కావాలి, వీళ్ళని మాత్రం ఏం చేసినా రాదు, అప్పటికి మనం ట్రై చేద్దాము.
హ్మ్.
సో ఉన్న టూ ఇయర్స్ని ఎలాగ మనం వాడుకోవాలి.
హ్మ్.
సెకండ్ థింగ్, చెట్లు. చెట్లు అన్నీ సమానం అను అనుకున్నాం అనుకోండి, కొన్ని చెట్లకు నీళ్లు తక్కువ వేయాలి, కొన్ని చెట్లు షాడోలోనే వస్తాయి, కొన్ని చెట్లకు ఎండ కావాలి.
హ్మ్. హ్మ్.
సో అందరం సమానమే అని మనం ఎండలో పెట్టేసామనుకోండి, వస్తాయా? రావు.
రావు.
ప్రతి చెట్టుకు మనము వ్యవహరించే తీరు వేరే ఉంటుంది, కానీ భావన ఎలా ఉంటుంది?
హ్మ్.
అన్ని చెట్లు బాగా రావాలి.
హ్మ్.
సో సమాన భావం ఉండొచ్చు, సమాన వ్యవహారం అనేది అందరితో కుదరదు.
హ్మ్.
అందుకోసం చూడండి, ఇప్పుడు మనం సుప్రీంకోర్టు కూడా అన్నాం అనుకోండి, అందరం సమానమే, అందరం.
హ్మ్.
ఇప్పుడు సినిమాల్లో ఎక్కువగా డ్రామా చేస్తుంటారు చూడండి, బ్లడ్ సమానం కాదా అంటారు.
<chuckles> హ్మ్.
దానికి కూడా I want to give అండి, అందరి బ్లడ్ కూడా సమానం కాదు.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా హాస్పిటల్లో ఉన్నారు అంటే వాళ్ళ బ్లడ్ గ్రూప్ ఏంటిది చూస్తారు.
హ్మ్.
అందరికి అన్ని బ్లడ్ మనం డొనేట్ చేయగలుగుతామంటే అందరూ అన్ని బ్లడ్స్ తీసుకోలేరు, డొనేట్ కూడా చేయలేరు.
హ్మ్.
Because our body is different. ప్రతి ఒక్క మనిషి టిష్యూస్ కూడా డిఫరెంట్ ఉంటాయి.
హ్మ్.
ఒక ఆర్గన్ డొనేట్ చేయాలి అంటే కూడా మీ శరీరం వేరే, నా శరీరం వేరే.
హ్మ్.
ఇంట్లో ఒకరికి ఆర్గన్ డొనేట్ చేయాలి అంటే ఇంట్లో ఒక్క తల్లికి పుట్టిన పిల్లలకి కూడా సేమ్ పర్సన్ ఆర్గన్స్ డొనేట్ చేయలేడు. ఎందుకు?
ఓకే.
మన టిష్యూస్ డిఫరెంట్, మన బాడీస్ డిఫరెంట్. సిమిలర్లీ మన ప్రవర్తన కూడా డిఫరెంట్ ఉండడం వల్ల సుప్రీంకోర్టు తప్పు చేసేవాడికి పనిష్మెంట్ ఇస్తుంది, మంచి చేసేవాడికి గవర్నమెంట్ అనేది ఆనర్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సిమిలర్లీ పరమాత్మ కూడా అందరినీ సమానంగా పుట్టించాడు. ఒకరు తప్పుగా ప్రవర్తిస్తున్నాడు కాబట్టి వాళ్ళని మనం అసుర అన్నాము.
హ్మ్.
ఫస్ట్ చెప్తారన్నమాట, రావణాసురుణ్ణి కూడా దేవుడు వెంటనే చంపలేదండి, చెప్పారు నువ్వు తప్పు చేస్తున్నావు.
హ్మ్.
తండ్రి చెప్పాడు, మామయ్య చెప్పాడు, భా భార్య చెప్పింది, అందరూ తమ్ముడు కూడా అందరూ చెప్పారు, కానీ వినలేదు.
హ్మ్.
దానివల్ల ఏమైంది? నాశనమైంది.
హ్మ్.
అప్పుడు చంపాడు రాము రాముడు. లేదు అంటే చాలా మందికి తెలియదు, మొదటి రోజే రావణాసురుడా came to fight with Rama.
హ్మ్.
ఆ రోజు తన రథాన్ని కూడా పడేశాడు రాముడు, కానీ చంపలేదు.
హ్మ్.
Because Lord gave a chance. Lord ప్రతి మందికి ఛాన్స్ ఇస్తాడు, మంచిగా ప్రవర్తించు, మంచిగా ఉండు, తప్పు చేస్తున్నావు అని.
హ్మ్.
చూడండి, మనం కూడా ఒక్కొక్కసారి ఏదైనా చిన్న తప్పు చేస్తున్నా మనకు తెలిసిపోతుంది తప్పు తప్పు అనేసి.
అవును.
సో అప్పుడు మనం కంట్రోల్ చేసుకొని మంచిగా ప్రవర్తించవచ్చు.
హ్మ్.
లేదు తప్పు చేస్తున్నాం అనుకోండి, God will punish.
హ్మ్.
So similarly ఒక మనిషి, ఒక గురువు, ఒక పరమాత్మ కూడా అందరి పట్ల సమాన భావం పెట్టుకోవచ్చు, కానీ సమాన వ్యవహారం అనేది సంభవం కాదు.
హ్మ్. హ్మ్.
సో పరమాత్మ కూడా ఒక రూపాన్ని అవతరించి వచ్చాడు అంటే సమాన భావం, అందరికీ మంచి జరగాలి, కానీ సమాన వ్యవహారం అనేది జరగదు, జరగకూడదు, జరగదు కూడా అది.
హ్మ్. హ్మ్. అంటే ఎవరి స్థాయిని బట్టి, ఎవరి కర్మల్ని బట్టి, ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారో దాన్ని బట్టి దేవుడు ఆహ్, వాళ్ళకి ఏమేమి ఏ టైంలో కావాలో ఆ టైంలో ఇస్తారు అని చెప్తున్నారు.
ఇస్తారు అంతే అండి.
ఓకే. నిజంగా అమ్మ ఈ విషయం తెలుసుకుంటే ఆహ్, చాలా వరకి వాళ్ళ లైఫ్‌లో ఉన్న సుఖదుఖాలు గానీ, మాకు ఆ ఇన్‌కంప్లీట్‌నెస్ ఏదైతే ఉందో అది దేవుడి మీద తోసేయడం అనేది తగ్గించేస్తూ ఉంటారు.
ఖచ్చితంగా.
చాలా మంచి విషయాలు తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
Thank you అండి.